Hello everyone, welcome to Kritika's Vantalu. ఈరోజు వీడియోలో మీకు నేను క్యాబేజ్తోని ఒక కొత్త రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇలాంటి రెసిపీ మీరు ట్రై చేయపోయి ఉండొచ్చు. చాలా ఈజీ అండి చేయడం కూడా. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేయాలో. పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపై పేస్ట్ వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయ్యాక 2 పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజ్ ఇక్కడ నేను 200 గ్రాములు తీసుకున్నాను. అంటే ఒక కప్తో తీసుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి సన్నంగా. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వేశాక ఈ క్యాబేజు కొంచెం మెత్తగైన వరకు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే. ఉప్పు వేసిన తర్వాత తొందరగానే మెత్తగా అయిపోద్దండి. పూర్తిగా మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెమే మెత్తగా అవ్వాలి. ఇక్కడ చూడండి, కొంచెం మెత్తగా అయ్యి కదా. ఇప్పుడు 3/4 కప్ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, 3/4 కప్పే వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ కొంచెం మరగాలి, అప్పటి వరకు మీరు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వాటర్ కొంచెం మరిగింది కదా. ఇప్పుడు బొంబే రవ్వ హాఫ్ కప్పు వేసుకోవాలి. సూజీ అంటారు కదా అది. 3/4 కప్ వాటర్కి హాఫ్ కప్పు బొంబే రవ్వ వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని లో చేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ బొంబే రవ్వ ఈ వాటర్లో బాగా అబ్జర్వ్ అయిన వరకు కలుపుతూనే ఉండాలి. ఇక్కడ చూడండి, ముద్దగా అయిపోయింది కదా ఇలాగా. ఇప్పుడు 2 ఆలూని బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకొని తీసుకోవాలి. లేదనుకోండి మీరు గ్రేట్ చేసుకొనైనా తీసుకోవచ్చు. గ్రేట్ చేసుకున్నారనుకోండి ఆలు పెద్ద పీసెస్ లాగా ఉండదనమాట, చక్కగా గ్రేట్ అవుతుంది. ఇలా ఆలు వేశాక లో ఫ్లేమ్లోనే ఈ ఆలు అంతా దీంట్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేశాక ఈ కారం అంతా దీంట్లో బాగా కలిసినట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేశాక చక్కగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇది చల్లగైన వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగవ్వక్కర్లేదండి, చేత్తో టచ్ చేసినట్టు ఉంటే సరిపోతుంది. కొంచెం చల్లగైన తర్వాత చేత్తోని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. పిండి ముద్దలాగా అయిపోవాలి, అలా కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ పౌడర్ 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ పౌడర్ లేదనుకోండి మైదా అయినా వేసుకోవచ్చు. ఇది బైండింగ్ కోసం మనం వేసుకుంటున్నాము. మీకు బైండింగ్ సరిపోలేదనుకోండి ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక సగం చెక్క నిమ్మకాయ కూడా పిండుకొని వేసుకోవాలి. మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే పెరుగైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేశాక చక్కగా ఇదంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఉండల్లాగా చుట్టుకోవాలి.
మీరు మంచూరియా చేసినప్పుడు ఏ సైజులో ఉండలు చుట్టుకుంటారో ఆ సైజులోనే ఉండలు చుట్టుకోవాలి. ఈ రెసిపీ ఎగ్జాక్ట్లీ క్యాబేజ్ మంచూరియాలానే ఉంటుందండి. క్యాబేజ్ మంచూరియా చేయాలంటే కొంచెం లాంగ్ ప్రాసెస్ కదా, ఇది చాలా తక్కువ టైంలోనే హ్యాపీగా మీరు చేసుకోవచ్చు. ఇలా కొన్ని ఉండలు చుట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక్క బాలే వేసుకోండి. ముందే అన్ని బాళ్ళు వేసేసుకోకండి, ఒక్క బాలే వేసుకోండి. ముందే అన్నీ వేసేసుకున్నారనుకోండి, ఇది సరిగ్గా బైండ్ అవ్వలేదనుకోండి, అన్నీ విడిపోయి ఆయిల్ అంతా పాడైపోద్ది. అందుకే ఒకటి వేసుకొని ఇది సరిగ్గా ఫ్రై అవుతుందో లేదో చూసుకోండి. సరిగ్గా ఫ్రై అవ్వకుండా విడిపిందనుకోండి, బైండింగ్ సరిపోలేదనమాట. అప్పుడు మీరు కార్న్ఫ్లోర్ అయినా మైదా అయినా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది చూడండి, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది కదా, విడిపోలేదు కదా. ఇప్పుడు రిమైనింగ్ బాల్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కదా. ఇప్పుడు ఒక కన్నాల గరిటె తీసుకొని ఆ గరిటలో ఇవన్నీ వేసుకొని ఒక్క సెకండ్ అలా కడాయి పైన పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లో రావాలి. అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోకండి, మరి డార్క్గా కూడా ఫ్రై చేసుకోకండి. ఇలా వచ్చిన తర్వాత ఇవన్నీ తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే మీరు రిమైనింగ్ బాల్స్ కూడా ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని 3 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ చూసారా, ఆయిల్ 3 టీ స్పూన్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వెల్లుల్లి ఈ రెసిపీలో వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 ఇంచు అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేశాక ఒక 3 పచ్చిమిరపకాయల్ని ఇలా మధ్య నుంచి కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఇంకో 2 యాడ్ చేసుకోవచ్చు. వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా పూర్తిగా ఫ్రై చేయకండి, ఒక 30 సెకండ్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి అంతే. అలాగే క్యాప్సికమ్ కూడా ఒక పిడికెడు వేసుకోండి. క్యాప్సికమ్ని ఇలా సన్నంగా పొడువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా పూర్తిగా ఫ్రై అవ్వకూడదు, ఒక 30 సెకండ్సే ఫ్రై అవ్వాలి, అంటే ఒక హాఫ్ మినిటే అంతేనండి. ఇలా ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకండి. ఉప్పు వేసాక ఒకసారి కలుపుకొని 1 టేబుల్ స్పూన్ టమాటో కెచప్ వేసుకోవాలి. ఈ కెచప్ వల్ల ఇది ఇంకా టేస్టీగా ఉంటుందండి. అలాగే రెడ్ చిల్లీ సాస్ కూడా 1 టీ స్పూన్ వేసుకోవాలి. వేశాక ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. ఇలా కలిపాక 1 టీ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ కూడా వేసుకోవాలి. వేశాక ఫ్లేమ్ని హై చేసుకొని ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఆల్రెడీ ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం, ఈ బాల్స్ అన్నీ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ సాస్ అంతా ఈ బాల్స్కి బాగా పట్టినట్టు కలుపుకోవాలి. కలిపాక 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా ఇలా పైన వేసుకోవాలి. మీ దగ్గర ఉల్లికాళ్ళు ఉంటే ఉల్లికాళ్ళు కూడా వేసుకోవచ్చు. స్ప్రింగ్ ఆనియన్స్ అంటారు కదా, అది వేశాక ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది క్యాబేజ్తో new recipe. చాలా టేస్టీగా ఉంటుంది, మంచూరియాలానే ఉంటుందండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.